ఆహా గోవింద అన్న పాదాలకు దండం పెట్టి దారి పట్టింది బాలా చిన్నమ్మ. పరుగు పరుగున బయలుదేరిని బాలా చిన్నమ్మ. అవురా గోవింద నారాయణుడాని దారి పట్టినమ్మ బాలా చిన్నమ్మ. సూర్యకిరణము రామ. అమ్మా తల్లి ఉండేటి అద్దల మేడ చేరి వచ్చనమ్మ బాలా చిన్నమ్మ. దండమమ్మ 10,000 దండమే ననగన్నా జననీయ. అమ్మా తల్లిగారు అయినా గాని మా తల్లి వద్ద రెండు వరుసల బంగారు గుండులు గైకొనేనా మా అన్నలేసిన జొన్నసేనకైనా బయలుదేరదామా? గోవింద గోవింద నారాయణ రమ రామ గోవింద రమణ ఓ రామ రాఘవ. ఆ తల్లి వద్దన సెలవల తీసా బాలాజీ నమ్మరా. ఆ ఎండి వరస బంగారు కుండలు తన చేత పట్టరా. గోవింద నారాయణుడాని దరిపట్టి నాదిరా. ఆ అన్న లేచిన జొన్న సేనికి తన చేరా వచ్చరా. ఆ జొన్న చేను మూడు చుట్టల వేస బాలాజీ నమ్మరా. ఒరే గెనమె గెనమె 16 గెనమెలు తల్లే పోతున్నది. అయినా గాని ఈ జొన్నసేన వద్ద చేరి వచ్చినా ఈ జొన్నసేన వద్దన గూడు తోల్దామా? గోవిందా ఆటలాడుతా పాటలాడుతా గువ్వాలే తోలాని బాలాజీ. అవురా ముందర ఏమో 3000 గువ్వాలే తోలాని బాలాజీ. పైన పడేటి గువ్వలనామా తానే తోలినాది బాలాజీ. ఒరగబడేటి గువ్వలనామా తానే తోలినాది దేవి నమరా.
పైన పయ్యని పువ్వుల నామ రత్నాలే కొట్టానే బాలా చిన్నమ్మరా. అలసి సలసి నిద్రపోయా బాలా చిన్నమ్మ దేవి చిన్నమ్మరా.
శ్రీరామ రామ శ్రీరామ రామ. ఆహా, ఆవిడ నా చెల్లెలు జనసేనకు పోయింది కావున నేను ఈనాడు వెళ్ళి నా చెల్లెలు గుర్తుపెట్టి కావున ఇక మారువేసి వేసుకొని నా చెల్లెలు వెతికాని బయలుదేరదాం. మారువేషం వేసినట్టు రాజులు మాతు లేక నేను దేవుడు లేక ఇక గౌరవ కట్టము పూర్వం తానే కవిత నేను సమయ కవిత. అమ్మా, ఇక జనసేనకే చేరవచ్చారా జన్మాతు లేక ఇదో దేవుడు లేక. ఇక జనసేన పార్వతిస్తారా జన్మాతు లేక ఇదో దేవుడు లేక. అమ్మమ్మ, ఆహా, ఇక మారువేసి వేసుకొచ్చిన కానీ అయినా కానీ నా చెల్లెలు లేదు కావున ఆ జనసేన వద్దకు నిండుగోయి మాయగోని కావించి జనసేనకి తొలిన అప్పుడైనా నా చెల్లెలు నిద్రలేసినేమో. ఏయ్ మున్నె గోళం మంద తనే కవించ నేను తానే కవించ. అవా ఆడవళం మంద తనే కవించ నేను తానే కవించ. ఇక జన్మ ఏమ మంద తానే కవించ నేను స్వామి కవించ. ఇక జనసేనకే తొలినట్టు జన్మాతు లేక ఇదో దేవుడు లేక. తగ్గించానే జన్మాతు లేక ఇదో దేవుడు లేక. ఆహా, 370 గోల మంది కావించి 670 ఆవుల మంది కావించి జనసేనకి తొలినా కానీ అయినా నా చెల్లెలు నిద్రలేదు. ఆ నిండుగోలు మాయగోలు పట్టి ఏడుకి ఏడు తులలేసిన అప్పుడైనా నా చెల్లెలు నిద్రలేసినేమో. నిలువ ఉండే పట్టినట్టు జన్మాతు లేకియా ఇదో దేవుడు లేకియా.
పక్క పక్క పదవులు కలవద్దులేని దేవుని బదులేని కలవద్దులేని దేవుని బదులేని.
గోవింద. ఆహా అన్నా బంగారు శరము అడ్డవేశావే మాయా చిన్నమరా, ఏమి చిన్నమరా.
అవునమ్మా ఆడబిడ్డ.
దేవా కొట్టరదన్నా తిట్టరదన్నా మాయా మోలన్నా,
అబ్బబ్బబ్బబ్బబ్బా, అవునమ్మా.
అన్న మాయా మూలన్నా. దేవా నిండు గోవునే కొట్టిన గాని చాలా పాపములు,
అదేమిటమ్మా ఆడబిడ్డ?
అన్న చాలా పాపములు. దేవా నిండు గోవుని కొట్టే బదులు నన్ను కొట్టురాదా, అన్న మాయా మూలన్నా.
అదేమిటమ్మా ఆడబిడ్డ?
అన్న ఆవులన్నా, ఈ జనసేన వద్దన ఆ నిండు గోవుని నీళ్ళకి తీస్తున్నారు కదా, ఆ నిండు గోవును కొట్టే బదులు నన్ను కొట్టరాదా ఆవులన్నా?
అమ్మ ఆడబిడ్డ. అవునమ్మా. అదేమిటమ్మా ఆడబిడ్డ? ఆడబిడ్డ, ఈ జనసేన వద్దన వయసులో చిన్నదానివే కావున గొప్ప మాటల పలుకుతారా కావున నీవు ఎవరునే పల్లె పండగలు కదలు తెలపమ్మ ఆడబిడ్డ.
అవును, అలాగిస్తున్నావా అన్నయ్య?
తెలవమ్మ ఆడబిడ్డ.
ఆహా దండమన్న 10,000 దండమే మయామూలన్నా.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, అవునమ్మా.
నీకు చాలా 10,000 దండమే మాయామూలన్నా. దేవా పరమట దేశము పాలిగొండన మాది పట్టణము. దేవదేవా పాలిగొండ పరిపాలన చేసే చిన్నాగిరాజు.
అవునమ్మా.
దేవా చిన్నాగిరెడ్డి భార్య గలదు శీలమ్మ కొండమరా. దేవదేవా శీలమ్మ కొండమ్మ కూతురున్నది రమణి చిన్నమ్మ. ఆవులన్నా పరమణ దేశాన పాలిగొండ్లు, అటువంటి పాలిగొండ పరిపాలన చేస్తున్న చిన్నాగిరెడ్డి, ఆ చిన్నాగిరెడ్డి భార్య అయిన శీలమ్మ కొండమ్మ, శీలమ్మ కొండమ్మ కూతురు నా పేరు రమణి చిన్నమ్మ అంటున్నారన్నయ్యా.
అవునమ్మా. అలాగేనమ్మా ఆడబిడ్డ, చాలా సంతోషమైన ఆడబిడ్డ. నీ పళ్ళు పడ్డ గురుగారు తెలిపిన కావున ఈ జనసేనవతులు ఏమేం పనిబాటు చేస్తున్నావమ్మా?
అవును అన్నయ్య, రాళ్ళపైన నమలీకలు ఏరుకొని, ఇరుగపైన జొన్న బండిలు ఏరుకొని చిన్నగా జొన్నల బండి తయారు చేసినాను కదన్నయ్యా.
అమ్మ ఆడబిడ్డ, ఆ రథం పైన ఒక్క మనిషి ఎక్కితే ఆగడమ్మా.
నా 7 మంది అన్నగారు అనుగ్రహం ఉండి నా దాగున దేవా.
అమ్మ ఆడబిడ్డ, అన్నగారు అన్నగారు అంటే నాకు కావున మీ 7 మంది అన్నగారు ఎక్కడున్నారు ఒక్కసారి తెలుపు చేయి.
అన్నయ్యా. అవును అలాగే దేవా.
అలాగే తెలుపు చేయమ్మా.
ఆహా నరహరి రూప నరసింహ తార ఎక్కడున్నారన్నయ్యా? దేవా వరదత వైకుంఠ నివాస ఓ శ్రీనివాస. దేవా అన్నరారా పేదన్నరారా పెదవో బోలేసో. దేవా అన్నరారాసి నన్నరారా చినవాబోలేసో. దేవా వాయన కన్నా చిన్నవాడ గోవిందరాజు.
అన్నయ్యా వాయన కన్నా చిన్నవాడా వేణుగోపాల. దేవా అన్నలారా మా దేవుడు రారా ఓకదారి దేవా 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 అన్నల రాసి నన్నలారా గణమాదులేడియా. అన్నులారా, నా 7 మంది అన్నగారు ఎక్కడో ఏటా మరం వెళ్ళినారు కదా, ఇప్పుడు అప్పుడే రావచ్చు దేవా.
ఆడబిడ్డ. అవునమ్మా. అమ్మ ఆడబిడ్డ, అన్నగారు అన్నగారంటే ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
అదేమిటన్నయ్యా?
మీ చిన్నన్నయ్య గణపతి ఇక్కడే ఉండే కావున అన్నగారు ఎక్కడి నుంచి వచ్చారమ్మా ఆడబిడ్డ?
అవును. ఆహా, ఏమిటో నీ మాయ కళ్ళలో నా కలవరమాయే, ఏమిటో నీ మాయా.
అబ్బబ్బబ్బబ్బా!
దేవా కదిలో ఉండే కదిరి దేవుడా కాపాడు రావయ్యా స్వామి, కరుణించి రావయ్యా. ఏమిటో నీ మాయ కళ్ళలో నా కలవరమాయే, ఏమిటో నీ మాయా. అన్నులారా, నీ మాయలు ఎంత మాత్రము కనుగొనలేకపోయాను దేవా.
అమ్మ ఆడబిడ్డ. అవునమ్మ ఆడబిడ్డ.
అన్నయ్య, ఆయన నాగలోకంలో ఉన్న చిలకతం పైకి లేసే విధానం తెలుతున్నావా దేవా?
అమ్మ ఆడబిడ్డ, బలబెడల్లో ఆసాదాన్ని పిలిపించి 7 గడియల ఆగం చెప్పిన నాగలోకం దాగిన చిలక రథము పైకి వచ్చిన మాడబిడ్డ.
అవును, మీ ఆజ్ఞ ప్రకారమే అన్నయ్య.
అలాగే మా కదిరి కోగిలికి బయలుదేరుతారమ్మా.
అలాగే అన్నయ్య. పోయేసుకో అన్నయ్య.
వచ్చినాడు రాగల్ మాతు లేకియా నా దేవుడు లేక ఇంకా కదిరి ఇల్లే చేరువచ్చారా గణమాతు లేకియా ఇదో దేవుడు లేకియా. అమ్మా ఇట్లా కలలు కలగల కంట రాకదిరి కోగిలారు నా దేవుడు కోగిలారు. అమ్మా
అయినా గాని నా 7 మంది అన్నగారు చచ్చల ప్రాణం పోసరు గాని మా పాలిగొండ 16 వీధులైన మరువుడు పోదమ్మా. గోవింద అదిగో అల్లదిగో శ్రీ హరివాసము, ఇల్లనాడు చేసిన చిలకల రథము, అదిగో అల్లదిగో శ్రీ హరివాసము. గజ్జల మోతల బండి అది గల్లున పోతన బండి, ఆ కదరి కోకిలలో నా వెల్లసిన రథము, అదిగో అల్లదిగో శ్రీ హరివాసము. లనాడు చేసిన చిలకల రథము, అదిగో అల్లదిగో శ్రీ హరివాసము. ఎడ్లు ముద్దు లేని బండి ముందుకు పోతున్న బండి, ఆ కదరి కోకిలలో నా వెలసిన రథము, అదిగో అల్లదిగో శ్రీ హరివాసము. ఇలనాడు చేసిన చిలకల రథము, అదిగో అల్లదిగో శ్రీ హరివాసము. హరివాసము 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 అదిగో వెంకటేశానము శ్రీనివాసానము, వెంకటేశానము శ్రీనివాసానము, అదిగో ఆ.
బాలికొండ చేరు వచ్చారు.